మళ్ళీ మళ్ళీ వచ్చే పున్నమిలా నువ్వు నవ్వుతుంటే చాలు అలా.
వెండి కొండ మీద చంద్రుడిలా తొంగి తొంగి నన్ను చూడగల.
మనసారా రమ్మని నన్ను పిలిచే స్వర్గమా, ఇది నిజమా నేస్తమా, నువ్వే నా సొంతమా.
ఎద చేరే తీరమా, ఇంకా ఈ దూరమా.
మళ్ళీ మళ్ళీ వచ్చే పున్నమిలా నువ్వు నవ్వుతుంటే చాలు అలా.
కథలెన్నో చెప్పాలని ఎగిసిపడే నా ఆశలు, నిన్ను చేరే ఘడియ కోసం ఎదురు చూస్తున్నవి.
కలలు కనే నా కళ్ళతో కలబడుతూ నీ చూపులు విరహమంటే ఏమిటంటూ తెలుసుకోమన్నవి.
ప్రేమించే గుండెల సవ్వడి, సిరి మువ్వల అడుగుల సందడి.
ఎదలో మొదలయ్యాలికిడి వినమంటూ ఒకటే అల్లరి.
చెబుతుంటే మనసుకి అది కాదా బహుమతి.
మళ్ళీ మళ్ళీ వచ్చే పున్నమిలా నువ్వు నవ్వుతుంటే చాలు అలా.
ప్రతి నిమిషం నీ ఊహలే ఊపిరిగా ఉన్నా సరే, నిన్ను చూస్తే మాట రాదు ఎందుకే నా చెలి.
ఒంటరిగా ఉన్నానని మనసు పడి నీ మాటలే తలుచుకుంటే సిగ్గు వచ్చే ఏమిటి గారడి.
ఎన్నెన్నో జన్మలు వేచిన ఇప్పుడే నీ సన్నిధి చేరినా,
నీ కౌగిలిలోనే ఒదిగినా నాలో ఏదో వేదన.
చిగురించే ప్రేమకి అది నీలో స్పందన. మళ్ళీ మళ్ళీ వచ్చే పున్నమిలా నువ్వు నవ్వుతుంటే చాలు అలా.
వెండి కొండ మీద చంద్రుడిలా తొంగి తొంగి నన్ను చూడకలా.
మనసారా రమ్మని నన్ను పిలిచే స్వర్గమా,
వరమిచ్చే దేవుడే కరుణే భాగ్యమా.
ఇది నిజమా నేస్తమా, నువ్వే నా సొంతమా.
ఎద చేరే తీరమా ఇంకా ఏ దూరమా.
ఏమండి, మంచి కోసం తలపెట్టిన ఈ పనిలో మీకేదైనా జరుగుతుందేమోనని నాకు చాలా భయంగా ఉందండి.
చూడు శాంభవి, మన ఇలవేల్పు దుర్గమ్మ తల్లి, మన ఇంటి వారసురాలు జేజమ్మ, అరుంధతి పుట్టిన ఈ గద్వాల గడ్డపై పుట్టిన దానివి. ఇలాంటి పిరికి మాటలు మాట్లాడకూడదు.
అది కాదండి, మీరు ఎంత చెప్తున్నా నాకు మాత్రం చాలా భయంగా ఉందండి. ఎందుకంటే ఆ అడవి దొంగ భైరవుడు, ఆ ఎమ్మెల్యే పశుపతి, ఆ కమిషనర్ బెనర్జీ వల్ల మీకేదైనా ప్రమాదం వాటిల్లుతుందని నా మనసు కీడు శంకిస్తుందండి.
చూడు శాంభవి, చట్టం, రాజకీయం, గోండాయిజం, రౌడీయిజం ముక్కుమ్మడిగా కలిసి వచ్చిన ఈ రుద్రమరాజుని ఏమీ చేయలేరు. నువ్వేమి భయపడకు.
మీ ధైర్య సాహసాలు నాకు తెలియనివి కాదండి. కానీ ఆ అడవి దొంగ భైరవుడు క్రూర మృగాల కన్నా చాలా దారుణమైన వాడు అని ఈ ఊర్లో ఎంతోమంది చెప్పుకుంటుంటే విన్నానండి.
నన్ను పిరికివాణ్ణి చేయాలని ప్రయత్నిస్తున్నావా శాంభవి?
లేదండి, నాకు ఎక్కడ అన్యాయం జరుగుతుందేమోనని భయపడుతున్నాను.
నీకు అన్యాయం జరుగుతుందని నేను నమ్ముకున్న ఆశయాన్ని గంగలో కలపమంటావా? చెప్పు శాంభవి, చెప్పు. అయినా ఎందుకలా భయపడుతున్నావో నాకు అర్థం కావటం లేదు.
భయపడకుండా ఎలా ఉండమంటారండి? ఆ దుర్గమ్మ ఆలయం చుట్టూ ఉన్న ఆ వంద ఎకరాల్లో పది ఎకరాల్లో మీ వంశపరంగా వస్తున్న ఆ సంపద అంతా దాచి ఉంచారు. ఆ సంపద కోసమే కదండి ఆ దుర్మార్గులు ఎదురు చూస్తుంది.
శాంభవి, వాళ్ళు మరో వంద జన్మలు ఎత్తినా ఆ సంపద వాళ్ళ సొంతం కాదు. నువ్వేం భయపడకు. ఈ గద్వాల ప్రజల కోసం నేను నా కుటుంబం కర్పూర ఆరతిలా కరిగిపోవటానికైనా సిద్ధమే.
శభాష్ రుద్రమరాజు, శభాష్. ప్రజల కోసం కప్పరలారహత కరిగిపోతానంటున్నా ఈ ఆత్మధైర్యానికి నా జోహార్.
ఎవరు నువ్వు?
ఎవరి పేరు వింటే పసిపిల్లలు సైతం పాలు త్రాకుండా ఏడుపుమని నిద్రపోతారు. ఎవరు వస్తున్నారంటే మూడు రాష్ట్రాల పోలీసుల గుండెల్లో విషద్వారం వస్తుందో ఆ భయంకరమైన కర్కోటక కిరాతక కాతక కాల భైరవుడిని, అడవి దొంగ భైరవుణ్ణి, కాల భైరవుణ్ణి నేనే.
ఓ, నువ్వేనా భైరవుడివి? అడవిలో ఆకులు అలములు తినక ఈ జననీయంలోకి ఎందుకొచ్చావు?
సోడు రుద్రమరాజు, నేను పంపిన ఎమ్మెల్యేని ధర్మ కమిషనర్ని తిప్పి పంపించావంట. ఏం ఈ భూమి మీద బ్రతకాలని లేదా?
రే భైరవా, ఒకటి సావు ఒకటి బతుకు నిర్ణయించటానికి నువ్వెవడివిరా? అంతా పైవాడు చూసుకుంటాడు. ఏదైనా ఇక్కడ రాసి పెట్టుండాలి.
తలరాతిని రాసిన విధాతను సైతం భయపెట్టగల దమ్మున్న భైరవండి, కాల భైరవండి. మర్యాదగా మాతో చేతులు కలుపు, లేదంటే ఆ దుర్గమాలయం చుట్టూ ఉన్న ఆ పది ఎకరాల భూమిలో సంపద మా సొంతం చేయి, లేదంటే నిన్ను నీ ప్రజల్ని భూస్థాపితం చేసి ఈ గద్వాల ఉనికిని చరిత్ర పుటలో లేకుండా చేస్తాను.
భైరవా, భైరవ, నీ బెదిరింపులకు భయపడి ఆ నిధులు నీ సొంతం చేయడానికి మీ తాత ముత్తాతలు సంపాదించిన జాగిరీ కాదు. ఈ కలియుగం ఉన్నంత వరకు ఆ మా గద్వాల సంస్థానానికి చెందిన లక్ష్మీ బాంధాకారం రా. ఇంకా ఏమన్నావు? గద్వాల ఉనికిని లేకుండా చేస్తావా? రే భైరవ, అడవి సంపదను కొల్లగొట్టే అడవి దొంగలను వంద మందినైనా ఒంటి చేత్తో మట్టి కల్పించగల ఇంద్రుని చేతిలోని వజ్రాయుధంరా ఈ రుద్రమరాజు. ఇకనైనా పారిపోయి ప్రాణాలు దక్కించుకో.
రుద్రమరాజు, నీ క్షణమే బంధించి నువ్వు నిత్యం పూజించే ఆ దుర్గం ఎదుట మీ భార్య శీలానికి చెదలు పట్టించి మిమ్మల్ని తిరిగి రాని లోకానికి పంపించకపోతే నా పేరు భైరవుడే కాదు. శివ, శక్తి, ఇంద్రుడి చేతిలోనే ఉన్న పైనున్న ఇంద్రుడి దగ్గరికి పంపుదాం. వీళ్ళని బంధించి ఆ దుర్గమాలయానికి వీడ్చుకురండిరా. రేయ్ భైరవా! ఏమే శాంభవి, కంచిపట్టు చీరలో కలకలలాడిపోతున్నావు. నువ్వైనా చెప్పవే నీ భర్తతో ఆ నిధిని మా సొంతం చెయ్యమని. లేదంటే నీ జీవితాన్ని కుక్కల సింపనిస్తలా చేస్తాను, నీ జీవితాన్ని నాశనం చేస్తాను.
మర్యాదగా చెయ్యదలరా మద పిచ్చి పట్టిన కుక్క. రై భైరవా, నీకే గనక దమ్ము ధైర్యం ఉంటాయి ఒక్కసారి నా భర్త కట్లు విప్పు చూడరా. అలనాడు కురుక్షేత్ర సంగ్రామంలో ద్రౌపది వస్త్రాపహరణంలో భీముడి తల దుశ్శాసనుని తల భీముడు ఖండించినట్టుగా ఈ రోజు ఇక్కడ మిమ్మల్ని అందరినీ ముక్కలు ముక్కలుగా నరికి ఆ దుర్గమ్మ తల్లికి నైవేద్యంగా పెడతాడు నా భర్త.
శబాస్, ఝాన్సీ రాణా రెచ్చిపోతున్నావు. కోపంలో కూడా నీ అందం రతీదేవిని తలపిస్తుంది. పర్వాలేదు, భర్తకు తగ్గ భార్యవి. శివ, శక్తి, ఈ ఆది దంపతులు ఇద్దరిని ఆ దుర్గమ్మ ఆలయానికి వీడ్చుకుపోయినరా.